కాపు సామాజిక వర్గంపై తెలుగుదేశం పోటీ అధినేత చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కక్షతో వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు కాపు నేతలపై జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా వైఎస్సార్సీపీ ఎప్పుడూ అండగా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు మాట్లాడిన గుడివాడ అమర్నాథ్ విద్వేషాలు రెచ్చగొట్టి కావాలని చెప్పి ప్రతిపక్షాన్ని ప్రేరేపించి మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద మీద దాడులు చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందువు మనోభావాలతో మాట్లాడుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఖరీదైన వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదానికి సంబంధించి తప్పుడు ఆరోపణలు చేసి జంతుకోవ్వు కలిసిందని చెప్పి లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి వారు పాలక మనోభావాలతో మాట్లాడుకుని పైకిచ్చు సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి సిబిఐ సిట్ ద్వారా వచ్చినటువంటి వాస్తవాలన్నింటినీ కూడా పక్కలో పాటించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఈ రకమైనటువంటి ఒక జంగల్ రాజ్ ప్రభుత్వాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నడుపుతా ఉన్నారు దాని మీదే మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్ని దగ్గర నుంచి తర్వాత జరిగినటువంటి పరిణామాలు గత ప్రభుత్వంలో చేసినటువంటి రెండు వేల పద్నాలుగు మధ్య మధ్యలో మొదటిగా పద్మనాభ గారి హత్య ప్రయత్నాలు ఇలా ఇవన్నీ కూడా మొదటి చూస్తూ వస్తా ఉన్నారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు పార్టీలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గ నాయకత్వం వీటన్నింటినీ కూడా ఎదిరిస్తూ వారి కుటుంబ సభ్యులకి సమీభావం తెలియజేసినటువంటి ఒక నిర్ణయాన్ని ఈరోజు తీసుకొని ముమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం అంతా కూడా రేపు గుంటూరు వెళ్ళి వారి కుటుంబానికి సంగీభావం తెలియజేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం అందులో భాగంగా జరుగుతూ ఉన్నాం అయితే ఇది చాలా సాంతియుతంగా వారి కుటుంబ సభ్యులకు వెళ్ళి మేము తోడుగా ఉన్నాం అనేటువంటి ఒక మెసేజ్ ని వారికి ఇవ్వాలి రోజు అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి అంబర్ మన గారి మీద పెడుతున్నటువంటి కేసులు కేవలం ప్రేరేపించి వారే కి తిరిగి వారికి మీద దాడి చేసి వాలంటీర్ ని మిగుటి వాలంటీర్ కుటుంబ సభ్యుని అత్యవచాలనని ఉపయోగించి వాలంటీర్ అవమాచాలనని ఉపయోగించి ఇంత పరియన్ని దాడి చేస్తే దానిని స్పందించలేదు ప్రభువు స్పందించారు ప్రభుత్వం అరవట్ జరినేటువంటి మరి జోగరేవి జరినేటువంటి దాడి చేస్తే వారి ఇంటి మీద పెట్రోల్ బౌల్ వేసారు వారి ఇంటి ని మిగుటక వారి కుటుంబ సభ్యులు కూడా సంజీవన చేయాలిటువంటి కార్యక్రమంలో పాల్గొని మరి అంబటి రాంబాబు గారి గురుసారి సన్నిభావంగా భాగస్వామి అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీ ద్వారా కోరుతున్నాం